ఉంటుందండి? నిద్రపోవాలన్నా ఇంకా అలా డీప్లో నిద్రపోవాలన్నా వాళ్ళకి లేపుతుంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇష్టం ఉంటుంది వాళ్ళకి? ప్రవక్త స్లీపింగ్ పీపుల్కి మేల్కొల్పడం ఇష్టం ఉండదు. ఎవరో వచ్చి నన్ను లేపితే బాగుండని అనుకోరంట వాళ్ళు, లేపకుండా ఉంటే బాగుండు అనుకుంటారంట. వాళ్ళు ఎదురు చూడరంట అసలు. మేల్కొల్పు కొరకు ఎదురు చూడరు, ఈ షౌట్ కొరకు ఎదురు చూడరు, ఈ హస్బెండ్ వాయిస్ కోసం ఎదురు చూడరు, ఈ హెడ్షిప్ కోసం ఎదురు చూడరు. ఆమేన్. ఈ ఏడు ఉరుముల స్వరం కోసం, రైన్ కోసం ఎదురు చూడరు, పరిశుద్ధాత్మ ముద్ర కోసం ఎదురు చూడరు. ఆమేన్. ఎల్లప్పుడు ఏంటి చెప్పండి? Sleeping, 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 deep sleeping. వాళ్ళని మేల్కొల్పడం వారికి ఇష్టం ఉండదు. ఆమేన్. అలాంటి వారిని మేల్కొల్పడం కష్టం, very hard. Oh strong sleepers వీళ్ళు. ఎవరంటే వీళ్ళు? స్ట్రాంగ్ స్లీపర్స్, చాలా స్ట్రాంగ్గా నిద్రపోతారు. ఆమేన్. నిజమేనంటారా? మన నిద్ర ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి మన నిద్ర? జస్ట్ అలా చిన్న శబ్దం వస్తే ఏమవుతున్నా ఏమో ఏమవుతారు కొంతమంది? చిన్న శబ్దానికి లేచిపోతారండి. లేచిపోతారు లేకరా? కొంతమందికి ఉరుములు వస్తున్న పక్కన మెల్లగరు. ఎందుకు లేకరు? డీప్ స్ట్రాంగ్ స్లీపర్స్ వీళ్ళు. అంటే చాలా బలమైన నిద్రపోతులు అనమాట. అర్థమవుతుందని చెప్పేదండి. కానీ కొంత చిన్నదైనా శబ్దం వస్తే లెగుతారు కొంతమంది. I mean నేను ఇప్పుడు ఉన్నాను, నేను మాట్లాడతాను ఫోన్లో, నిద్రపోతూ కూడా చెప్పేస్తుంటాను ఒక్కోసారి. అది అయిపోతే అలా పడేస్తాను, మళ్ళీ మళ్ళీ తీసుకుంటాను, మళ్ళీ ఏదైనా మళ్ళీ లెగుస్తాను, మళ్ళీ ఫోన్ మాట్లాడతాను, మళ్ళీ అక్కడ పడేస్తాను, మళ్ళీ క్రికెట్ మంది మళ్ళీ లెగుస్తాను, మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ వెంటనే అక్కడ పడేస్తాను, మళ్ళీ నిద్రపోతాను. జోకులు వేస్తారు రెండు ప్రపంచాల్లో జీవితాలు నువ్వు అని మనోళ్ళు కొంతమంది. అంటే ఏంటి, నువ్వు జస్ట్ మళ్ళీ నాకు సమాధానం చెప్తే మళ్ళీ వెంటనే నిద్రపోతాను, వెంటనే ఒక సెకండ్ కూడా లేట్ చేయను. అర్థమవుతుంది చెప్పేది? మళ్ళీ వెంటనే వచ్చినా మళ్ళీ లేచిపోతాను. ఎంత తింటారు నిద్రపోతున్నారు కదా అనుకుంటారు. అంటే ఉదాహరణ చెప్తున్నా, జస్ట్ ఎగ్జాంపుల్. మనం ఎలా ఉండాలంటే మెలకువగా ఉండాలి. ప్రియమైన దేవుని గమనించండి, మన చుట్టూ జరుగుతున్నాయి చూడాలి. లేకపోతే నీ దొడ్లో కుక్క వచ్చిందో తెలదు, ఏమొచ్చిందో తెలదు, నిద్రపోతుంది. గేదె వచ్చి అన్ని తినేసిపోతుంది తెలదు, పందులు వచ్చి బుడ్డగించేస్తుంది తెలియదు, ఏవో ఏమో దొంగోళ్ళు వచ్చినా తెలియదు. అర్థమవుతుందా? రాత్రా దొంగలు పడ్డారంట, ఎప్పుడు తెలుస్తుంది? అన్నీ పోయాక తెలుస్తుంది. ఓ మనకి కనపట్లేదు, ఓ ఎత్తుకెళ్ళిపోయారు. ఏ అంటే డీప్ స్లీప్లో ఉన్నావు నువ్వు. అర్థమవుతుంది చెప్పేదండి. స్ట్రాంగ్ స్లీపర్స్ని లేపడం కష్టం. ఆమేన్. వారిని షేక్ చేయవలసి వచ్చినా సరే చూడండి, టైం చూడు, ఎంత అయిందో చూడు, టైం చూడు, టైం చూడు, ఇది అంత్యకాలం చూడు, లాస్ట్ జంక్షన్ చూడు. ఏం లాస్ట్ జంక్షను? లెగరాళ్ళు. ఇది లాస్ట్ జంక్షన్ అన్నా లెగరు, ద్వారాలు క్లోజ్ అయిపోయే జంక్షన్ అన్నా లెగరు, సువార్త యూదుల వద్దకు వెళ్ళిపోతుందన్నా లెగరు. అర్థమవుతుందండి భాష? అర్థమవుతున్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెల్లించండి.
వీళ్ళు లేపేటప్పుడు ఏమంటారంటే, టైం ఎంత అయిందో చూడమ్మా, లెగవేంటి అంటారనరా? చెప్పండి, టైం చూడు అంటారు లేదా? ఎందుకంటే టైం అంటే ఏ టైము? నేను చెప్పేది ఫిజికల్ టైం కాదు, ఆత్మీయ సమయం. ఇది ద్వారాలు మూయబడే సమయం. ఓ ప్రియమైన దేవుడు, కానీ వారిని కదపాలి. ఓ నిశ్చయంగా ప్రియమైన దేవుడురా, ఓ విక్కీ లే లే, లేకపోతే ఇది పలానా పేరెంట్ లే లే, ఇదిగో టైం అయిపోయింది, ఇలా లేకు కాలేజీ టైం అయిపోతుంది, ఇదిగో పనికి టైం అయిపోతుంది, డ్యూటీకి టైం అయిపోతుంది, లే లే అని ఎంత చెప్పినా ఇలా తిరిగి పడుకుంటారు, ఇలా తిరిగి పడుకుంటారు, ఇలా తిరిగి పడుకుంటారు, లేకరు అసలు. వాళ్ళు ఏంటంటే నిద్రను ప్రేమించేవాళ్ళు. కానీ అదే ప్రియమైన దేవుని గమనించండి, దేవుని స్వరం ఏడు ఉరుములు ఒక్కసారి ఎప్పుడైతే వాళ్ళకి వినపడిందో వాళ్ళకి అర్థమైపోద్ది, ఇది నా ప్రియుని స్వరం. ఆమేన్.